అగ్ని జ్వలించినా, వాన కురిసినా, పంటలు పండినా, పొలాలు ఎండిపోయినా, వాయు ప్రకంపనాలతో మేఘాలు వచ్చినా పోయినా, ఏది ఏమైనా ఆకాశం ఏమీ అంటనట్లే ఉన్నది. నిజమే కదా. పెద్ద బ్రహ్మాండంగా వాన పడింది. ఆ వాన కురిసిన కాసేపు మనకు మబ్బులు ఆకాశంలో కనపడతాయి. వాన కురియంగానే మబ్బులు పోతాయి, ఆకాశం స్వచ్ఛంగా కనపడుతుంది. దానిలో ఏమైనా మార్పు ఉందే? ఏమీ లేదు కదా. సో ఆ విధంగా అనమాట. కాబట్టి ప్రకృతిలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నా ఆకాశం అన్నీ ఆకాశంలోనే జరుగుతున్నాయి, కానీ ఆకాశం దేనికి అంటుకుని లేదు. ఈ పాయింట్ మనకు కావాల్సింది. ఆకాశం అంటుకుని లేదు. ఆకాశం దృష్టిలో దేనికి ప్రత్యేకత లేదు. ఎందుకని? వాన సమయంలో వానొచ్చి కురుస్తోంది, దానికి ఆకాశంకి సంబంధం లేదు. ఎండ సమయంలో సూర్యుడు వచ్చి ఎండ వేస్తున్నాడు, దానికి ఆకాశంతో సంబంధం లేదు. రాత్రి అయింది, చీకటి వస్తోంది, దాంతో ఆకాశానికి సంబంధం లేదు. తెల్లారైంది, మళ్ళీ వెలుతురు వచ్చింది, దాంతో దానికి ఏమీ లేదు. అది మాత్రం అలా ఉంది. ఎందుకని? అది అలా కదలకుండా ఉంటేనే దానిలో ఇవన్నీ మనం చేసుకోగలుగుతున్నాం. అవునా కదా? తెలుసుకోగలుగుతున్నాం, చేసుకోగలుగుతున్నాం. కాబట్టి అలా అపరిచిన్నంగా ఆకాశం ఉంది. అలాగే పరమాత్మ కూడా ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాడని తెలుసుకోవటానికి ఆకాశాన్ని మొదటి ఉదాహరణగా తీసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగానే భూత భవిష్యత్ వర్తమాన చక్రంలో ఎన్నో రకరకాల పరిణామాలు, ప్రళయాలు వస్తుంటాయి. అంటే ఇప్పుడు మూడు రకాల సమయాలు ఉన్నాయి కదా మనకి: భూతకాలము, భవిష్యత్ కాలము, వర్తమాన కాలం. మనం ఉండేదాన్ని వర్తమాన కాలం అంటారు. భూతకాలం అంటే జరిగిపోయిన కాలం, తర్వాత రాబోయేది భవిష్యత్ కాలం. సో ఇప్పుడు మనం ఆలోచించేటట్లయితే భూతకాలం అంటే కిందటి సంవత్సరం బ్రహ్మాండమైన వానలు వచ్చేసి అన్నీ మునిగిపోయేంతగా వచ్చింది కదా. ఈ సంవత్సరం కూడా కొంతవరకు వచ్చినాయి, కొంతవరకు రాలేదు. మరి వచ్చే సంవత్సరం ఏమవుతుందనేది మనకు తెలియదు, భవిష్యత్తు. సో ఇన్నిసార్లు ఈ విధంగా 3 సంవత్సరాల్లో 3 రకాలుగా వానలు పడుతూ మార్పులు జరుగుతున్నా ఆకాశానికి ఏమైనా తేడా ఉందా? ఏం సంబంధం లేదు. అది చెప్తున్నాడు. సో ఈ ఋతు కాలచక్రంలో ఎన్నో పరిణామాలు, మార్పులు వస్తూ ఉంటాయి. దాంతో ఆకాశానికి సంబంధం లేదు. అలాగే ఈ ప్రకృతిలో జరుగుతున్నటువంటి రకరకాల ప్రకంపనలు, మనిషి పుడుతున్నాడు, పెరుగుతున్నాడు, చచ్చిపోతున్నాడు. ఒక జంతువు పుడుతోంది, పెరుగుతోంది, చచ్చిపోతుంది, దాంతో ఆయనకు సంబంధం లేదు. ఎవరి కర్మ అనుసరించి వాళ్ళు వచ్చి పుడుతున్నారు, పెరుగుతున్నారు, చచ్చిపోతున్నారు. పరమాత్మ మాత్రం బతికున్నంతకాలం నీ లోపల ఆత్మస్వరూపంలో చైతన్య శక్తిగా ఉంటున్నాడు, అంతే. నీ సమయం అయింది, వెళ్ళిపోతున్నావు, వెళ్ళిపో. మళ్ళీ నీ కర్మ ప్రకారం ఏ జన్మ కడతావో ఆ జన్మలో నీ వెనకాల ఆయన వస్తాడు.
కానీ ప్రళయాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఆత్మను అవి ఏవి స్పర్శించనే లేవు, దాన్ని ముట్టుకోలేవు. అవి జరిగే మార్పుల్ని ఆత్మని ఏమి ముట్టుకోలేవు. అలా నిస్సంగంగా ఉండడం ఆకాశం నాకు బోధించింది. అంటే ఏ విధంగా నేర్చుకున్నాడు? 3 చోట్లకి 4 చోట్ల గురువుల దగ్గరికి వెళ్ళి నేర్చుకోవడం కాదు నాన్న, అర్థమైందా? ఎందుకంటే ఇప్పుడు మన విపరీత జ్ఞానం కలిగిన వాడు మన ఎవరంటే 24 మంది దగ్గరికి దత్తుడు నేర్చుకున్నాడు కదా, మేము 24 మంది దగ్గరికి వెళ్ళొస్తాను అంటారేమో. ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళాల, వాటిని చూసి నేర్చుకున్నాడు. తేడా అర్థం చేసుకోవాలి కొద్దిగా జ్ఞానం ఉన్నవాడు. ఓకే రైట్, అయిపోయింది. ఓకే, అది ఆ విధంగా నిస్సంగంగా ఉండడం ఆకాశం నాకు నేర్పించింది. అదే దేనికి అంటుకోకుండా ఉండేటువంటి లక్షణం. ఇవన్నీ మార్పులు కాలానుగుణంగా అవి జరుగుతూ వస్తున్నాయి పోతున్నాయి, నాకు సంబంధం లేదు అనేటువంటి నిర్లిప్తతో నిస్సంగత్వంగా ఉండడం అని ఆయన ఆకాశం ద్వారా నేర్చుకున్నానని చెప్తున్నాడు.